హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. మీరందరూ ఈరోజు మంచిగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను గుడికి కూడా వెళ్తానండి. ఆ వ్లాగ్ కూడా మీతోటి షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది తీస్తున్నాను. నేను ఈ మార్నింగ్ అనమాట, ఇది మార్నింగ్ ముగ్గు వేసి ఇంట్లోకి వెళ్ళే ముందు ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత పూజ అవన్నీ కూడా నేను చూపిస్తానండి. పూజ, వంట అవన్నీ కూడా నేను చూపిస్తాను ఈరోజు వీడియోలో. అలాగే నేను దర్శనం ఎలా చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, చాలా ఫేమస్ అనమాట. అంటే మేము ఉండేది గుర్రంగూడ అనమాట. గుర్రంగూడ నుంచి సాగర్ కాంప్లెక్స్ వెళ్ళే రూట్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఉందండి. చాలా ఫేమస్ అనమాట టెంపుల్. ఈ ఏరియా వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎవరైనా మన వీడియో ఈ ఏరియా వాళ్ళు చూస్తే కనుక నాకు ఒక కామెంట్ అనేది పెట్టండి తప్పకుండా. అయితే చాలా రష్ ఉంటుందన్నమాట గుళ్ళో, మార్నింగే వెళ్ళాలి. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం తొందర తొందరగా పనులు అనేవి చేసుకుంటున్నాను అనమాట. తినకుండా వెళ్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఉపవాసం ఉందామని అనుకుంటున్నాను. ఒక టీ కానీ ఏదైనా పండు కానీ తిందామని చూస్తున్నాను అనమాట. ఈ విధంగా నేను ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నేను మామూలుగా ఇంకా మనం ఏం ఫుడ్ అనేది ఉపవాసం కాబట్టి ఒక పండు అనేది నైవేద్యంగా పెట్టాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పూజ అనేది ఇలా కంప్లీట్ చేసుకున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా ఇంటి ఇలవేల్పు కూడా వెంకటేశ్వర స్వామి అనమాట. అందుకోసం ఇంకా నాకు ఇంకా ఇష్టం అనమాట చాలా. ఎందుకంటే ఫస్ట్ ఇంటి దేవుణ్ణి ఫస్ట్ కొలవాలని అంటారనమాట ఎవరైనా. తర్వాత మనకి ఇష్టమైన దేవుడు ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఇంటి దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టొద్దు ఎప్పుడు. ఇలా పూజ అనేది ఇలా జరిగిందనమాట. చిన్న పూజ గదేనండి మాది. అయితే కొంచెం టీ పెట్టుకున్నాను. టీ తాగేసి గుడికి వెళ్దాము, తర్వాత గుళ్ళో ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకేమైనా తినొచ్చు కదా మనము, అట్లా అని చెప్పేసి కొంచెం అయితే టీ పెట్టుకున్నాను. ఇందులో బెండకాయ టమాటా కర్రీ అయిందండి మా వారికి. కర్రీ అనేది ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ మనకు ఎంత పనులున్నా మనకు వంట పని అయితే తప్పదు కదండి. పూజ కానీ బయటికి వెళ్ళడం కానీ ఏ పనులున్నా కూడా వంట పని అయితే అస్సలు తప్పదు కదా మనకి. ఇప్పుడు టీ తాగేసి చూసారు కదా టైము నైన్కు నైన్కి కాలేదు, నైన్కి టెన్ మినిట్స్ ఉంది. నేను నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీ వరకు గుడి దగ్గరికి వెళ్ళిపోతాను అనమాట. మాకు ఇక్కడ దగ్గరే అనమాట, ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. టీ తాగేసి టెంపుల్ దగ్గరికి వెళ్తే అక్కడ పెద్ద క్యూ ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాం కదా, చూసాము. చాలా పెద్ద క్యూ ఉంటుంది. కానీ ఏర్పాట్లు మాత్రం సూపర్గా ఉంటాయండి. ఏర్పాట్లకు మాత్రం ఎటువంటి డోకా ఉండదు, అంతే ప్రశాంతంగా ఉంటుందన్నమాట మనకి. ఆ గుడికి వెళ్ళినా కూడా, ఎప్పుడు వెళ్ళినా కూడా అంతే ప్రశాంతంగా ఉంటుంది. ఇంత రష్లో కూడా అంతే బాగుంటుందన్నమాట గుడి అనేది. ఇప్పుడైతే నేను ఇంట్లో నుంచి బయలుదేరి గుడికి వెళ్తున్నాను.
ఇదనమాట. ఇట్లా ఏర్పాట్లు అనేవి ఇలా ఉన్నాయన్నమాట. ఇది గుడి ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉందండి. అంటే పాత గుడే కానీ కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నారనమాట. లైన్లోకి అయితే వచ్చానమాట. ఇంకా పెద్ద లైన్ ఉండేదండి. కొంచెం గుడి దగ్గరకు వచ్చిన తర్వాత వీడియో అనేది చూపిస్తున్నాను. ఇంకా బయటికి ఇంకా పెద్ద లైన్ ఉందన్నమాట చాలా. ఇలా గుడి దగ్గర బయట ట్యాప్ ఉంటుంది, వాటర్ కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలన్నమాట. తర్వాత కొబ్బరికాయ కొట్టాను. శ్రీవారి పాదాలు అనమాట ఇవి. పాదాల దగ్గర మనం అభిషేకం లాగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది కొత్తగా కట్టారనమాట. ఇది ఇదివరకు లేకుండే, ఇదివరకు వేరే ఎంట్రన్స్ ఉండే. ఈ ఇయర్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఇంకా కొంచెం పెయింట్ కూడా వేయలేదు చూడండి. మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. గుడి అనేది ఇలా ఉంటుంది. ఈ బ్లూ కలర్ షీట్స్ ఉన్నాయి కదా, అక్కడ మెట్లు ఉంటాయన్నమాట. ఆ మెట్లు ఎక్కేసి లోపలికి గుడి లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. కాకపోతే ఇప్పుడు కొత్తగా కట్టారు కాబట్టి ఇందులో నుంచి వెళ్ళమని లైన్ అనేది ఇక్కడ నుంచి ఉందన్నమాట స్టార్ట్. ఇలా ఉంటుందన్నమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. ఇంకా లైన్లోనే ఉన్నానండి. ఇది గుడి ఎంట్రన్స్ అనమాట, మామూలు ఎంట్రన్స్. ఈరోజు మాత్రం ఉత్తర ద్వార దర్శనం కాబట్టి అక్కడ ఉత్తరం సైడ్ నుంచి ఉంటుందన్నమాట. ఇది మామూలుగా తూర్పు సైడ్ ఎంట్రన్స్ అనమాట. తూర్పు సైడ్ ఎంట్రన్స్ మామూలుగా డైరెక్ట్ మనం మెట్లు ఎక్కేసి గుడి లోపలికి వెళ్ళిపోవచ్చు. ధ్వజస్తంభం ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అట్లా గుడి లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట ఆ డోర్లో నుంచి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అటు సైడ్ డోర్ తీశారు కాబట్టి ఇది క్లోజ్ చేశారనమాట. ఉత్తరం సైడ్ డోర్ తీశారు కదా, ఇప్పుడు వచ్చామండి ఉత్తరం సైడ్ డోర్కి వచ్చాము. ఇది ఉత్తర ద్వార దర్శనం అంటే ఇలా ఉంటుందన్నమాట. నేను కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేయలేకపోయానండి. ఇలా లోపలైతే ఇలా ఉంది చూసారా, ఎంత బాగుందో, ఎంత బా ఎంత కలగా అనిపిస్తుందో అండి. డెకరేషన్ అయితే సూపర్గా చేశారనమాట. లైన్లో నిలబడ్డప్పుడు ఇట్లా గోవిందనామాలు అనేవి చదువుకోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం రాసి ఉన్నాయి, ఇలా చదువుకోవచ్చు. నేను కూడా కొద్దిసేపు చదివాను. తర్వాత లైన్ మూవ్ అయింది, ఇంకా నేను కూడా కదలాల్సి వచ్చిందనమాట అక్కడ నుంచి. పద్మావతి అమ్మవారు. తర్వాత బయటకు వచ్చామండి. అంటే అక్కడ టెం లోపల స్వామిని వీడియో తీయనీయలేదనమాట. అందుకే అది చేయలేకపోయాను, నేను యాడ్ చేయలేకపోయాను. చాలా రష్గా కూడా ఉంది కదా. ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారనమాట. ప్రసాదం దగ్గరకు వచ్చేసి లైన్ కట్టి ప్రసాదం తీసుకున్నాను. అలాగే ఇక్కడ వినాయకుని గుడి ఉంటుంది చిన్నగా, అక్కడ వినాయకుని దగ్గర దండం పెట్టేసుకొని ఇక్కడ కాసేపు కూర్చొని ఇంకా వచ్చేసాను అనమాట. ఇలా ఉంటుందన్నమాట గుడి. ఇలా లైన్లో మొత్తం ఎంత ప్లజెంట్గా ఉంటుందంటే చాలా ప్లజెంట్గా ఉంటుందన్నమాట. మనం ఏం కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది. నాకైతే చాలా నమ్మకం అనమాట ఈ టెంపుల్ అనేది. నేను ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా నేను వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మాకు ఇంత దగ్గరలో గుడి ఉండంక నేను వదిలిపెడతానా, నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటానండి. ఇలా కానీ మనము ఏది అనుకున్నా నాకైతే ఎమ్మటే అయిపోతుంది, సెట్ అయిపోతుంది అనమాట. నేను చాలా తక్కువ కోరుకోవడమే, చాలా తక్కువ కోరుకున్నా కూడా నాకు ఆ రోజు సాయంత్రమో నెక్స్ట్ డేనో ఎమ్మటే నాకు చూపిస్తూ ఉంటుందన్నమాట. నేను ఏది కోరుకున్నా ఇలా రిటర్న్లో ఇట్లా స్టెప్స్ దిగేసి వెళ్ళాలన్నమాట. నార్మల్ డేస్లో ఇట్లా స్టెప్స్ ఎక్కేసి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనమాట డైరెక్ట్గా. కాకపోతే ఇప్పుడు కొంచెం వేరే రూట్ పెట్టారనమాట, భక్తులు ఎక్కువయ్యారని చెప్పేసి వేరే రూట్ పెట్టారు కదా. ఇప్పుడు మళ్ళీ రిటర్న్లో వెళ్ళేటప్పుడు మాత్రం ఇట్లా స్టెప్స్ దిగే వెళ్ళొచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత బాగా డెకరేషన్ చేశారు ఇక్కడ చూడండి. ఇక్కడ మొత్తం భజనలు చేస్తున్నారనమాట. అక్కడ ఆర్కెస్ట్రా గ్రూప్ ఉంది కదా, వాళ్ళంతా మార్నింగ్ నుంచి భజనలు చేస్తూనే ఉన్నారు, పాటలు పాడుతూనే ఉన్నారు. ఇక్కడ నాకు ఒకటి చాలా బాగా అనిపించిందండి, భగవద్గీత బుక్స్ అమ్ముతున్నారనమాట. నాకు కూడా కొనాలనిపించింది, కానీ ఇంకా తర్వాత చూద్దాంలే కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఆగిపోయాను. నాకు చాలా ఇష్టం అండి భగవద్గీత అంటే, చదవడం అంటే. కానీ స్టార్ట్ చేస్తే కంటిన్యూ చేయాలి, మనకు కొంచెం టైం కుదురుకున్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి మళ్ళీ ఆగిపోయాను అనమాట. అక్కడ ప్రసాదం తీసుకొని నేను షాప్కి అయితే వచ్చేసానండి. ఇది మా షాప్ అనమాట. ఈ షాప్ అనేది హస్తినాపురంలో ఉంటుందన్నమాట. మళ్ళీ అక్కడ నుంచి మా ఇంటి నుంచి ఒక ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అక్కడికి నేను రోజు వచ్చి నేను టైలరింగ్ అనేది చేసుకుంటాను. షాప్ బాక్స్ తెచ్చుకున్నానండి, ఉప్మా చేశాను ఇవాళ, టమాటా వేసి ఉప్మా చేశాను. బాక్స్ అయితే తెచ్చుకున్నాను, ఇంకా తినేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం ఉపవాసం ఉండి స్వామిని దర్శనం చేసుకుందామని అనుకున్నాను, అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ టీ ఒక్కటే తాగేసి బయలుదేరాను అనమాట. ఇలా జరిగిందండి వైకుంఠ ఏకాదశి రోజు నా ప్రయాణం. మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.